నవంబర్ పదవ తారీఖు సోమవారం రోజున సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక thufanlanti vartha రాబోతూ ఉంది. అయితే నవంబర్ పదవ తారీఖు సోమవారం రోజున సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి thufanlanti vartha రాబోతూ ఉంది, అలానే ఈ సింహరాశి వారికి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, అలానే సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. అయితే వీరికి ఈ సమయంలో అంటే సింహరాశి వారికి ఈ సమయంలో ఒక thufanlanti vartha అయితే రాబోతూ ఉంది. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అత్యంత గొప్ప శుభవార్తలు అయితే రాబోతూ ఉన్నాయి. మంచి చెడు రెండూ కూడా వీరికి సమపాలలో ఉన్నాయి. అంటే మంచి ఎంత ఉందో చెడు కూడా వీరికి అంతే ఉంది. కనుక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మంచి చెడు సమానంగా ఉన్నాయి. ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులు అత్యంత గొప్ప వ్యక్తులు, గొప్ప మనస్తత్వాన్ని కలిగి ఉండేటటువంటి వ్యక్తులు. వీరు జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండాలి అనుకుంటూ ఉంటారు. కానీ వీరి కానీ వీరిని వెన్నుపోటు పొడవాలి అని ఎంతో మంది కూడా అనుకుంటూ ఉంటారు. అంతేకాదు వీరిని అంటే చాలామంది కూడా చూసి ఓర్చుకోలేకపోతూ ఉంటారు. వీరు మంచి వ్యక్తులే అయినప్పటికీ ఈ వ్యక్తులని చూసి కొంతమంది ఓర్చుకోలేక చాలా వరకు కూడా వారిని ఏదో ఒక రకంగా సమస్యల పాలు చేయాలి అని చూస్తూ ఉంటారు. సమస్యల్లో ఇరికించాలి అనుకుంటారు. అలానే వారి జీవితంలో మంచి జరగకుండా ఉండాలి అనుకుంటారు. ఇక ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లు అయితే గనక ఈ సింహరాశి వ్యక్తులకి కొంతమంది ఎలా ఉంటారు అంటే, వీరు ఏదైనా అంటే కొంతమంది వ్యక్తులు ఉంటారు, వారికి ఏదైనా సరే ఒక వస్తువు అయినా ఇంకేదైనా అది మంచిగా లేకపోయినా అంటే వారు ఎక్కువగా డబ్బులు పెట్టి వృధా చేసుకుని ఉంటారు. కానీ మళ్ళీ ఈ సింహ రాశి వారు దానిని ఇక అంటే అదే వస్తువుని వీరు తీసుకోవాలి అని అనుకున్నప్పుడు ఎదుటి వ్యక్తులు ఒక వస్తువు వల్ల మేము లాస్ అయ్యాము, ఆ వస్తువు వల్ల మాకు ప్రయోజనం అనేది లేదు, అది మీరు తీసుకోవద్దు అని చెప్పడం పోతుంది. ఇక పైగా మీరు తీసుకోవచ్చు, అది చాలా బాగుంది, చాలా బాగా యూజ్ అయ్యింది అని చెబుతూ ఉంటారు. ఎందుకంటే మేం పాడైపోయినా పర్లేదు, కానీ ఎదుటి వ్యక్తులు బాగుపడకూడదు. ఎదుటి వ్యక్తులు అంటే మేం డబ్బులు ఏ విధంగా వృధా చేసుకున్నాము, వారి డబ్బులు కూడా అలానే వృధా చేసుకోవాలి, అలానే వారు కూడా మాలాగే ఫీల్ అవ్వాలి, ఇంకా మాకంటే ఎక్కువగా డబ్బులను పోగొట్టుకోవాలి అని కూడా కోరుకునే వ్యక్తులు ఉంటారు. మళ్ళీ వారు ఎవరో దూరం బంధువులు కాదు, దూరపు వ్యక్తులు కాదు, దూరపు మనుషులు కాదు, సొంత వారు, రక్త సంబంధీకులు, అలానే ప్రాణం అనుకున్నటువంటి స్నేహితులు, ఎంతో నమ్మినటువంటి వ్యక్తులు. అటువంటి వ్యక్తుల వల్లే సమస్యలు అంటే అటువంటి వ్యక్తులే అనుకుంటూ ఉంటారు. మనం ఎదగటాన్ని వారు తీసుకోలేకపోతూ ఉంటారు, ఓర్చుకోలేకపోతూ ఉంటారు. ఇలా వారికి ఎన్నో రకాలుగా సమస్యలను సృష్టించాలి అని అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చుట్టుప్రక్కల రక్త సంబంధీకులు అటువంటి వ్యక్తుల వల్లే సమస్యలు చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అటువంటి వ్యక్తుల వల్లే అనేక విధాలుగా కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. చాలా వరకు కూడా సమస్యల్లోనే చిక్కుకొని ఉంటారు. కనుక వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని నమ్మకూడదు, ఎవరికి కూడా అంత ఎక్కువగా చనువుని ఇవ్వకూడదు. ఎవరు కూడా తమ జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి పాత్రలు కాదు, కానీ వీరు చాలా సున్నితమైనటువంటి మనస్సుని కలిగి ఉంటారు. వీరి యొక్క సున్నితమైనటువంటి మనస్సు వీరిని ఇలా మోసం చేయటం కోసం ఎంతో మంది కూడా ఎదురు చూస్తూ ఉంటారు. వీరిని ఇలా మోసం చేయాలి అనేటటువంటి ఆలోచన చాలా మందిలో కూడా ఉంటుంది. కానీ వీరు వీరు మాత్రం ధైర్యంగా ఉంటారు. కానీ వీరి యొక్క మంచితనాన్ని ఆయుధంగా మార్చుకుని ఉంటారు. వీరి మంచితనాన్ని అంటే ఎదుటి వ్యక్తులు బలహీనంగా తీసుకు బలంగా తీసుకుంటారు. వీరి బలహీనతని ఇంకొకరు బలంగా తీసుకోవటం వల్ల వీరికి సమస్య అనేది వస్తుంది. అంతేకాదు, వీరు ఎప్పుడైనా సరే వీరి జీవితంలో చాలా సమస్యలను చూసి ఉంటారు. అంటే వీరిని డైరెక్ట్గా కూడా అన్నవారు ఎంతో మంది ఉంటారు. అంటే వీరి దగ్గర డబ్బు లేనప్పుడు, హోదా లేనప్పుడు, అలానే వీరి దగ్గర పలుకుబడి లేనప్పుడు, వీరికి ఎవరు కూడా సపోర్టెడ్గా లేనప్పుడు వీరిని బాధ పెట్టి, వీరి మనస్సుని కూడా చాలా వరకు కూడా బాధ పెట్టి, అంటే కనీసం వీరి మొహం పైన మాట్లాడితే వీరు ఏమనుకుంటారో ఏంటో అని కూడా చిన్న ఆలోచన కూడా లేకుండా బాధ పెట్టిన వ్యక్తులు ఉంటారు. కానీ మళ్ళీ వీరు మంచిగా అంటే దానినంతా కూడా ఒక అంటే ఒక ఛాలెంజ్గా తీసుకొని ఎదగాలి అనేటటువంటి ఒక కసితో, ఒక పట్టుదలతో ముందుకు సాగాలి అనేటటువంటి ఒక కసి పట్టుదలతో ముందుకు సాగుతున్నటువంటి క్రమంలో ఇక మంచి పొజిషన్లో ఉన్నాము, మంచిగా ఎదిగాము, మంచిగా ఎదుగుతూ ఉన్నాము, ఇక మాకు సమస్య అనేది లేదు, ఇక మాకు ఎటువంటి సమస్య కూడా రాదు అని అనుకునేటటువంటి సమయంలో ఇక వారు అంటే వీరిని ఎవరైతే బాధ పెట్టి ఎవరైతే మొహంపైనే మాటలు అనేసి వీరి యొక్క మనస్సు గురించి ఆలోచించకుండా వీరు బాధపడతారనేటటువంటి ఇది కూడా లేకుండా ఎవరైతే అను అని ఉన్నారో ఖచ్చితంగా వారికి అంటే ఏదో ఒక రకంగా బుద్ధి చెప్పాలి అని అనుకుంటారు. కానీ తీయగా వచ్చి మాట్లాడతారు. అంటే ఎంత ఆప్యాయత, ఎంత ప్రేముందో, వీరు పూర్తిగా మారిపోయారు, మా పైన ప్రేమను చూపిస్తున్నారు, అలానే అప్పుడేదో తెలియక మాట్లాడారు, ఇప్పుడు పూర్తిగా మారిపోయారు అని వీరు అంటే సింహరాశి వారు నమ్మే అంతగా వీరు చాలా సున్నితమైన మనస్సుని కలిగి ఉండే వ్యక్తులు. బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా ప్రాధాన్యత కూడా ఇస్తున్నటువంటి వ్యక్తులు ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. కాబట్టి అలా వీరిని ఎంత బాధ పెట్టిన వ్యక్తులు అయినా మళ్ళీ వీరి దగ్గరికి వచ్చి వీరిని తీయగా మాట్లాడివ్వగానే అంటే కాస్త మంచిగా పలకరించగానే ఇక వెంటనే కూడా వెంటనే పలి అంటే వారి యొక్క మాటలకి లొంగిపోతూ ఉంటారు. అటువంటి వారి యొక్క మాటలకి వెంటనే లొంగిపోయి ఇక మళ్ళీ కూడా కలిసిపోవడానికి ప్రయత్నిస్తారు. కానీ కాస్త కూడా కక్షని పెట్టుకో వీరికి కక్ష అనేది కాస్త కూడా ఉండదు. చాలా మంచి లక్షణాన్ని కలిగి ఉంటారు, చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే వీరు ఎంతటి అంటే మంచి వ్యక్తులు అంటే ఎంత సమస్య ఉన్నా సరే కానీ వీరి మనస్సులోనే దాచుకుంటారు. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టరు. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టేటటువంటి మనస్సు అయితే వీరికి ఉండదు. వీరు ఏదైనా సరే అంటే ఎంతటి సమస్య ఉండని ఏదైనా ఉండని ఒంటరిగానే ప్రయత్నించి గెలుస్తూ ఉంటారు. ఎవరి హెల్ప్ కూడా తీసుకోవాలి అనుకోరు. ముఖ్యంగా వీరికి తెలుసు వీరికి ఎవరు హెల్ప్ చేయరు అని, వీరిని ఎవరు నమ్మరు. అంటే వీరిలో ఎంత టాలెంట్ ఉన్నా సరే కానీ అంటే వీరి దగ్గర కేవలం డబ్బు ఒక్కటి లేకపోవటం వల్ల వీరిని ఎవరు నమ్మడానికి ఇష్టపడరు. కేవలం డబ్బు ఒక్కటి లేకపోవటం వల్ల వీరిని నమ్మరు. అంటే ఈ రోజుల్లో డబ్బుకి ఎంతటి విలువ ఉంది అంటే ఒక మనిషిలో ఇంత టాలెంట్ ఉంది, ఇంత మంచి గుణం ఉంది, ఇంత మంచి లక్షణాలు ఉన్నాయి అని ఎవ్వరూ కూడా అనుకోరు. ఎవరి ఎవరికి కూడా వీరి యొక్క గుణగణాలు కావచ్చు, వీరి యొక్క టాలెంట్ కావచ్చు, వీరి యొక్క మంచితనం కావచ్చు, ఎవరికి కూడా అవసరం లేదు. కేవలం డబ్బు ఒక్కటే అవసరం. ఈ డబ్బు ఉంటే అన్నీ కూడా ఉన్నట్లే అని ఈ రోజుల్లో చాలా మంది కూడా భావిస్తూ ఉన్నారు. కానీ డబ్బు ఒకటే అన్నింటికీ సమాధానం కాదు. డబ్బు లేకపోయినా మనిషి జీవించగలరు. కానీ నేటి సమాజంలో మాత్రం మనం కేవలం తినడానికి తిండి, పీల్చడానికి గాలి, త్రాగడానికి నీరు, ఇవి మాత్రం ఉంటే మనిషి ప్రాణం జీవిస్తుంది. కానీ ఎదుటి వ్యక్తులు అనే మాటలు ఎలా ఉంటాయి అంటే ఆ మాటల కారణంగా వీరికి అంటే లైఫ్ మీదే విరక్తి వచ్చేలాగా మాట్లాడుతూ ఉంటారు. మన దగ్గర డబ్బు లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ కూడా ఎదుటి వ్యక్తుల యొక్క మాట తీరే మనల్ని సగం వరకు కూడా ని నిర్జీవులను చేస్తూ ఉంటుంది. అలా మాట్లాడుతూ ఉంటారు. మళ్ళీ అదే వ్యక్తులతో వారు సంపాదించి ఉంటే అంతకు మించిన ప్రేమను ఉలకబోస్తూ ఉంటారు. ఈ సింహరాశి వారికి ముఖ్యంగా బయట వ్యక్తుల కన్నా కూడా ఇంట్లో వ్యక్తులతోనే ఎక్కువగా సమస్యలు ఉంటాయి. బయట వ్యక్తుల కన్నా కూడా ఇంట్లో ఉండేటటువంటి వ్యక్తులు, రక్త సంబంధీకులు ఎవరైతే ఉన్నారో వారితో మాత్రమే సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఇలా సొంత వ్యక్తుల వల్ల కానీ లేదా బ్లడ్ రిలేషన్స్ ఎక్కువగా వీరికి రక్త సంబంధీకుల వల్లే సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి వీరు ఎవరిని నమ్మకూడదు. వీరి పని వీరు చేస్తూ వెళ్ళిపోవాలి. వీరు ఎవరిపై కూడా ఆధారపడకూడదు. ఎవరిపైన కూడా ఆశలు పెట్టుకోకూడదు. అలానే ఎవరిని కూడా నమ్మి వీరు వదిలేయకూడదు. అంటే ఏ విషయంలో అయినా సరే ఎవరిని కూడా వీరు ఎక్కువగా నమ్మకూడదు. అప్పుడే వీరికి జీవితంలో ఒక మంచి పొజిషన్ అనేది వస్తుంది. అలానే మంచి మాటలు అంటే ఒకప్పుడు మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టి ఉన్నారో ఇప్పుడు మళ్ళీ మీతో తీయగా మాట్లాడి నటిస్తూ ఉన్నారో మీ డబ్బుని చూసి అలాంటి వ్యక్తులకి మీరు దూరంగా ఉండాలి. అలాంటి వ్యక్తులు మిమ్మల్ని మళ్ళీ కూడా నిండా ముంచడానికి మాత్రమే ప్రయత్నిస్తూ ఉంటారు. కనుక అటువంటి వ్యక్తులకి సాధ్యమైనంత వరకు కూడా దూరంగా ఉండాలి. అటువంటి వ్యక్తుల వల్ల మనకు ప్రయోజనమేమో కానీ చెడు ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే మళ్ళీ మనం ఫస్ట్కి వెళ్ళాలి, మళ్ళీ మన దగ్గర డబ్బు ఉండకూడదు అని అనుకుంటూ ఉంటారు. అలానే మన ముందు తీయగానే ఉంటారు, అంటే మీ ముందు తీయగానే ఉంటారు, మంచిగా మాట్లాడినట్టుగానే యాక్టింగ్ చేస్తారు. మళ్ళీ బయటికి వెళ్ళి మీ గురించే చెడుగా చెప్పి మిమ్మల్ని బ్లేమ్ చేయాలి అనుకుంటారు. అది ఏ విధంగా అంటే అంటే వారికి ఒకప్పుడు డబ్బు లేదు, ఇప్పుడు డబ్బు ఉంది అని చెప్పి వీరు ఆగుతనే లేరు. వీరికి ఎక్కువగా పొగరు అనేది వచ్చింది, అహంకారం అనేది వీరికి ఎక్కువగా ఉంది అని చెప్పి బయటికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. అంటే మేము మీ మిమ్మల్ని మీ డబ్బు లేనప్పుడు కావచ్చు, మీరు ఎదుగుదల లేనప్పుడు కావచ్చు, మిమ్మల్ని హింసించిన వారు, బాధ పెట్టిన వారు మారారు అంటే పొరపాటున కూడా అది సాధ్యం కాదు. ఎందుకంటే వారి యొక్క బుద్ధి అలానే ఉంటుంది. కుక్క తోకకు బండ కట్టినప్పుడు చక్కగా కాదు అని అంటూ ఉంటారు. అంటే కుక్క తోక ఎప్పుడు వంకరే, వారి బుద్ధి కూడా సేమ్ అలానే ఉంటుంది, ఎప్పుడూ కూడా అదే విధంగా ఉంటుంది. అది జస్ట్ మనం ఊహించుకోవడం తప్ప వారు ఎప్పటికీ కూడా మారరు. వారి మనస్సులో కుళ్ళు కుతంత్రాలు అదే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు మాత్రం మనుషులను అంటే వీరి సొంత వ్యక్తులను అయినా, కుటుంబ సభ్యులను అయినా, బంధువులను అయినా, మిమ్మల్ని ఏమీ లేనప్పుడు మన దగ్గర ఉండే వ్యక్తులే మనకు అసలైనటువంటి వ్యక్తులు. మన దగ్గర ఏం లేనప్పుడు మనకు ప్రేమను చూపించినటువంటి వ్యక్తులే అసలైనటువంటి వ్యక్తులు. మన దగ్గర ప్రేమ అంటే ఎప్పుడు చూసినా సరే మన దగ్గర డబ్బు లేకపోయినా ఒక ఆప్యాయతతో అనురాగంగా పలకరించి మన కష్ట సుఖాలలో తోడుండి మనం అంటే మనం బాధపడుతూ ఉంటే ఓదార్చిన వ్యక్తులతోనే బాగుండాలి తప్ప మనం బాధల్లో ఉన్నప్పుడు ఇంకా బాధల్లోకి నెట్టేసే వ్యక్తులతో స్నేహం ఎప్పటికీ కూడా అంటే మంచిది కాదు. వారితో ఎంతలో ఉండాలో అంతలో మాత్రమే ఉండాలి తప్ప అంతకు మించి ఎక్కువగా వారికి చనువుని ఇచ్చినా, అంతకు మించి ఇక వీరు మారిపోయారు, మంచిగానే ఉన్నారు కదా అని చెప్పి వారి నటనకి మనం కానీ లొంగిపోయినట్లు అయితే ఇక మళ్ళీ లైఫ్లో మళ్ళీ కూడా వెనక్కి వెళ్లాల్సి వస్తుంది. కనుక సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఎటువంటి తుఫాన్ లాంటి వార్త అనేది వీరికి వస్తుంది అంటే ఎవరైతే వీరి యొక్క అంటే డబ్బుని ఎవరైతే వీరి డబ్బుని తీసుకొని వీరి నుండి సహాయం పొందిన వ్యక్తులు ఉన్నారో అలానే వీరి ముందు మంచిగా మాట్లాడి మంచిగా నటించి వెనక్కి వెళ్ళి మళ్ళీ వీరి గురించి వీరు ఇలాంటి వారు అలాంటి వారు అని చెప్పి లేని పోనివి కల్పించి ఇతరులకి చెప్పి వీరి మనస్సుని నొచ్చుకునేలాగా బాధ పెట్టినటువంటి వ్యక్తులు బయటికి వస్తారు. ఆ విధంగా మిమ్మల్ని బాధ పెట్టారు అనేటటువంటి ఒక వార్త తెలిసి తెలుస్తుంది. ఇక మీరు చాలా కూడా బాధపడుతూ ఉంటారు. అంటే మీ దగ్గర మంచిగా ఉన్నారు అంటే మీరు అసలు నమ్మరు కూడా, ఏంటి వీరు ఇలా మాట్లాడారా మా గురించి, నేనే వీరికి హెల్ప్ చేశాను, వీరికి సహాయం చేశాను, అలానే వీరు మా దగ్గర ఉంటారు, చాలా బాగా మాట్లాడుతూ ఉంటారు, మా ముందు చాలా మంచిగా నటిస్తారు, ఎంతో మంచి వ్యక్తులు, మా పైన ఎంతో ప్రేమ ఉంది అనే విధంగా కూడా వీరి యొక్క నటన అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ విధంగా మాట్లాడారా అనేటటువంటి వార్తను విని వీరు తట్టుకోలేరు. ముఖ్యంగా ఈ వార్త ఎప్పుడు వస్తుంది అంటే గనక వీరికి మధ్యాహ్నం రెండు గంటల తర్వాత వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మధ్యాహ్నం రెండు దాటిన తర్వాత ఈ రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. అలానే వీరికి కుటుంబంలో కూడా కొన్ని రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి. వివాహమైనటువంటి స్త్రీలకి అయితే తమ భర్త నుండి కావచ్చు, తమ అత్త, తమ ఆడపడుచు, తమ మామ, ఇలా ఈ ఈ వ్యక్తులలో ఎవరైనా ఒక వ్యక్తి తమను అర్థం చేసుకోకుండా ఏదో ఒక రకంగా హింసించటం, అంటే ఆర్థిక పరంగా కావచ్చు, అంటే మీ దగ్గర డబ్బు లేదు అని, లేదా మీకు డబ్బు ఇచ్చుకునేంత స్తోమత లేదు అని కావచ్చు, లేదా ఇంట్లో పనుల గురించి కావచ్చు, ఎంత కష్టపడినా వీరి కష్టాన్ని గుర్తించకుండా వీరిని బాధ పెట్టడం కావచ్చు, ఇలా రకరకాలుగా ఏదో ఒక రకంగా మాత్రం బాధ పెట్టాలి అని ప్రయత్నిస్తూనే ఉంటారు. వీరి అంటే ఎంత కష్టపడినా సరే వీరి కష్టానికి అసలు గుర్తింపు ఫలితం అనేది ఇవ్వరు. ఎందుకు అంటే వీరు సంతోషంగా ఉంటే వారు చూస్తూ ఊరుకోలేరు. మొట్టమొదటిది ఇదే. ఎందుకంటే వీరు ఏదో ఒక రకంగా బాధపడాలి. వీరు సంతోషంగా ఉంటే వారు చూస్తూ ఊరుకోలేరు. ఒకవేళ మీరు గమనించినట్లు అయితే ఏదైనా ఒక కారణంగా ఎవరైనా సరే మీరు చేసే పనిని గుర్తించి మీరు చాలా మంచిగా పనిచేస్తున్నారు, మీరు చాలా కష్టపడుతూ ఉన్నారు, మీ కుటుంబాన్ని చాలా చక్కగా చూసుకుంటూ ఉన్నారు, కుటుంబం యొక్క బాధ్యతలను కూడా చాలా చక్కగా నిర్వర్తిస్తూ ఉన్నారు, అసలు మీలాంటి వారు ఉండరు, మీరు చాలా అందంగా ఉన్నారు, మీరు చాలా కష్టపడే వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నారు, చాలా మంచి సంస్కారం గుణగణాలను కలిగి ఉన్నారు అని చెప్పి మీ యొక్క అంటే మీరంటే గిట్టని వారు, అలానే మిమ్మల్ని పదే పదే బాధ పెట్టేవారు మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో వారి ముందు ఎవరైనా మిమ్మల్ని ఏ విధంగా పొగిడితే గనక, ఎవరైనా మీ మంచితనాన్ని గుర్తిస్తే గనక వారికి అస్సలంటే అస్సలు కూడా నచ్చదు. ఇక ఆ రోజు మీరు హ్యాపీగా ఉంటారు కదా, ఆ సమయంలో మీకు ఏదో ఒక రకంగా బాధ పెట్టాలి అని చెప్పి ఏదో ఒక మాటలు అనటం కానీ, ఏదో ఒకటి మీరు ఎంత బాగా చేసినా ఇది బాగలేదు అని చెప్పటం, మీ మొహం పైన బాగాలేదని చెప్పి మిమ్మల్ని బాధ పెట్టటం, అలానే మీకు అంటే హోదా గురించి మాట్లాడటం, మీ దగ్గర డబ్బు లేదు అని డబ్బు గురించి మాట్లాడటం, అందం లేని వారి ముందు అందం గురించి మాట్లాడటం, అలానే ఇలా ఏదో ఒక సమస్య తెచ్చిపెట్టి వారిని ఏదో ఒక రకంగా బాధ పెట్టాలి అని చూస్తూ ఉంటారు. కానీ మీరు మాత్రం ధైర్యంగా ఉండండి, ఓపికతో ఉండండి. ఎంత ఓపికతో ఎంత ధైర్యంగా ఉంటే అంత మంచిది. ఏదో ఒక రోజు కానీ మీరు ఖచ్చితంగా కూడా మిమ్మల్ని ఎవరైతే మాటలతో బాధ పెట్టి ఉన్నారో, ఎవరైతే మీ వారి యొక్క చేతలతో మిమ్మల్ని బాధ పెట్టి ఉన్నారో ఖచ్చితంగా కూడా వారికి మీ అంటే ఎంతైతే మీరు బాధపడి ఉన్నారో అంతకు మించి రెండింతల వరకు కూడా బాధ అనేది కలుగుతుంది. ఎందుకు అంటే ఖచ్చితంగా దైవం అనేవారు చూస్తూనే ఉంటారు. వారు చేసే పాపపుణ్యాలు, మనం చేసే పాపపుణ్యాలు ఎంత మౌనంగా ఎంత ఓపికతో ఓర్పు సహనంతో ఓపిక పట్టి ఉంటారో అంత మంచి లైఫ్ అనేది మీకు తప్పకుండా అంటే తప్పకుండా కూడా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కూడా మీ దశ అనేది మారిపోతుంది. మీ జీవితంలో నుండి చెడు అనేది పక్కా వెళ్ళిపోవలసి ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క నవంబర్ పదవ తారీఖు సోమవారం రోజున మాత్రం ఇలాంటి తుఫాన్ లాంటి వార్త వస్తుంది. అయినా సరే ఇటువంటి వార్త రాకుండా అడ్డుకోవాలి అన్నా, అలానే మీరు ఇంకా మంచిగా ఉండాలి అన్నా, మీ మనస్సు ప్రశాంతంగా తేలికగా ఉండాలి అన్నా మీ ఇష్ట దైవాన్ని ఆరాధించండి లేదా ఇష్టదైవ నామస్మరణ చేయండి. ఏదైనా గుడికి వెళ్ళి రండి. పీస్ఫుల్గా ఇంట్లో అయినా నచ్చిన దేవుణ్ణి ప్రశాంతంగా పూజించండి. ఇలా చేస్తే మీకు జరగవలసిన చెడు నుండి అడ్డుకుంటూ ఉంటారు. ఇక మీకు అనిపిస్తుంది మీరు ఎన్నో గండాల నుండి, ఎన్నో ఆర్థికమైనటువంటి క్రిటికల్ సిచ్యువేషన్స్ నుండి కూడా బయటపడి ఉంటారు. ఎందుకంటే ఆ దైవం మిమ్మల్ని అణువణువునా కూడా కాపాడుతూ వస్తుంది. ఆ దైవం యొక్క అనుగ్రహం మీకు అడుగడుగునా కూడా తోడుగా ఉంటుంది. అందువల్ల మీరు ఏది చేసినా మీకు మంచి ఫలితమే ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, నవంబర్ పదవ తారీఖు సోమవారం రోజున సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మధ్యాహ్నం రెండు తర్వాత ఎటువంటి తుఫాన్ లాంటి వార్త అనేది వస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇటువంటి ఎన్నో వీడియోస్.